నిన్నటి దినము కడప పట్టణంలో పులివెందుల సంబంధించినటువంటి సతీష్ రెడ్డి గారు, మాజీ శాసన మండలి చైర్పర్సన్, డిప్యూటీ చైర్పర్సన్, మరియు అంజాద్ బాషా గారు, డిప్యూటీ సీఎం ఎక్స్, సురేష్ బాబు గారు మేయర్, వీరు ముగ్గురు కడపలో పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. అయితే అందులో పత్రికల వారితో మాట్లాడుతూ కొన్ని తెలుగుదేశం పార్టీ యువ నాయకుల మీద, కూటమి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద, ప్లస్ రాయలసీమ సంబంధించిన నీటి గురించి మరియు ప్రజాస్వామ్యం గురించి, ముఖ్యంగా ప్రజాస్వామ్యం గురించి ఇవి మాట్లాడే విధానము కానీ ఆ పదాలను వాళ్ళు మాట్లాడడానికి అర్హులా కారా అనే విషయాల గురించి ఈరోజు నేను ఒక వీడియో చేయాలనుకున్నాను, చేస్తున్నాను. అయితే నిన్న సతీశన్న మాట్లాడుతూ, నేను భారతీయుని కాదా, ఈ రాష్ట్ర పౌరుని కాదా, నేను ఒక పార్టీ తరఫున మాట్లాడకూడదా, మేమేమన్నా గమ్మున ఉండాలనా, మీరు తప్పులు చేస్తే మేము ప్రశ్నించకూడదా, మీరు సూపర్ 6 పథకాలు అమలు చేయలేదు, మేము క్వశ్చన్ వేయకూడదా, కాలర్ పట్టుకొని లోకేష్ బాబు గారు ఏదైనా చేస్తే కాలర్ పట్టుకొని నిలదీయమన్నాడు, మేము ఆ పని చేయకూడదా, ఇది ప్రజాస్వామ్య దేశం కాదా అంటున్నాను. ప్రజాస్వామ్య దేశమైన దాన్నే నువ్వు నేను ప్రతి ఒక్కరము మాట్లాడే స్వేచ్ఛ భారత రాజ్యాంగం కల్పించింది కాబట్టి నేను మా ఊర్లో కూర్చొని మాట్లాడతాను, నువ్వు కడపలో కూర్చొని మాట్లాడతాను. ఆ స్వేచ్ఛ అనేది భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి కల్పించింది, దాంట్లో అనుమానం ఏం లేదు. అయితే గతము ఏంది, వర్తమానం ఏంది, భవిష్యత్తు ఏంది, అవి తెలుసుకుంటే ఏ లీడర్ అయినా ఉడక నేను కానీ ఇంకోరు కానీ లీడర్ను మీ ముందర నేను చాలా చిన్న లీడర్ను, చిన్న కార్యకర్తను మీ ముందర. అయితే జరుగుతున్న పరిణామాలు కానీ మాట్లాడే విధానాలు కానీ స్పందించకుంటే దీనికి ప్రజాస్వామ్యంలో బాగుండదు. కాబట్టి మేము కానీ మా పార్టీ యువ నాయకుని మా నారా లోకేష్ బాబు గారిని మాట్లాడే విధానం గురించి నేను ఈరోజు సతీశన్నతో నిన్న మాట్లాడిన ప్రెస్ మీద మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా గత ప్రభుత్వంలో యువగళం అనే పాదయాత్ర 2023 స్టార్ట్ చేస్తే అణువణువు స్టూల్ లాక్కుంటారు, మైక్ తీసుకుంటారు, వెహికల్లో సీజ్ చేస్తారు, డ్రైవర్లు బెదిరిస్తారు. యాడిపోయినా సతీష్ అన్న ఆ రోజు ప్రశ్నించకుండా ప్రజాస్వామ్యం గురించి ఈరోజు ప్రజాస్వామ్యం గుర్తొచ్చింది నీకు అంటాడు. సద్దాం హుసేన్ మట్టిలో కలిసిపోయినాడు, ఇంకొకరు మట్టిలో కలిసిపోయారు అంటున్నాడు. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనులు చేస్తే ఆ సేమ్ అది ప్రశ్నించేటప్పుడు 2024 ఎలక్షన్లలో 2019 ఎలక్షన్లలో భారీ మెజార్టీతో 151 సీట్లతో గెలిచిన పార్టీ 11 సీట్లతో ఓడిపోయింది అన్నప్పుడు నువ్వు వాళ్ళిద్దరిని పోల్చినావు అంతర్జాతీయ నాయకులను. ఇక్కడుండి మీ నాయకుడిని పోల్చింటే సరిపోయిండు. మా నాయకుడు కానీ ప్రజాస్వామ్యానికి పూర్తి భిన్నంగా పనిచేసినాడు కాబట్టి మా పార్టీ మా అధ్యక్షునికి ఈ రాష్ట్ర ప్రజలు చీకొట్టారు అని చెప్పినా కూడా సంతోషపడేవాళ్ళం. అంటే ఎవరో చేసింది చెబుతాడు, నువ్వు ఏ పార్టీలో అయితే బాగుండావో నువ్వు సభ్యుడిగా ఆ పార్టీ నుంచి చెప్పినా బాగుండు. ఎందుకంటే ఆ పార్టీకి జరిగింది అదే కదా నీకు. పార్టీ వ్యతిరేక ప్రభుత్వం ఏం నడపాలో నడపకుండా ప్రజా వ్యతిరేక కార్యకలాపాలకు పాల్గొనింది కాబట్టి 151 సీట్లు వచ్చినటువంటి పార్టీ 11 సీట్లు పడిపోయింది. నువ్వు కానీ అది ఉచ్చరించడం సరిపోయింది. ఇంకా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు. నేను మాట్లాడకూడదా, నేను మాట్లాడకూడదా అని చెప్పని నువ్వు మాట్లాడచ్చు, చెయ్యొచ్చు. ఈ 2019-24 మధ్యలో ఎంతమంది ఒక డాక్టర్లు అయితేనేమి, ఒక వ్యాపారస్తులు ఎంతమంది సూసైడ్ చేసుకున్నారు. ఒక 60-70 ఏళ్ళు వచ్చిన మహిళ ఏదో పోస్టులు పెడితే కేసులు పెట్టారు. అవన్నీ మర్చిపోయి ఈరోజు ఏదో మాట్లాడడానికి నువ్వు మాట్లాడుతున్నావు. నీవు ఎంత లేపినా కూడా మీ పార్టీ లేదు, మీ నాయకుడు ముఖ్యమంత్రి కాలేడు. ఈ రాష్ట్ర ప్రజలు గమనించారు A to Z. అయితే విజ్ఞత గల వ్యక్తిగా ఉండి నువ్వు కానీ అట్లా మాట్లాడతా అంటే మాకు కొంచెం బాధగానే ఉంది. ఎందుకు ఇంత విషయాలు హృదయం ఉన్నాడు ఇట్లా మాట్లాడతానని చెప్పని. అందుకే చెబుతాను కదా, ఆవు చేను మెచ్చే దూడ గట్టుల మీదంట. ఆ సామెత అయిపోయింది నీకు, ఖచ్చితంగా ఆ సామెత సరిపోయింది నీకు. ఎందుకంటే వాళ్ళు అటు ప్రవర్తిస్తారు, నువ్వు అటు ప్రవర్తిస్తున్నావు, మాలాంటి బాధపడుతున్నాము. కావున ఈ విషయాల్లో కాకుండా నువ్వు చంద్రబాబు నాయుడు బనకచర్ల డ్యామ్ గురించి మాట్లాడతాం. ఏమవసరం ఉంది, రాయలసీమ ప్రాజెక్టు పెండింగ్ పెట్టాము, ఇప్పుడున్న నీళ్ళని సద్వినియోగం చేసుకోలేకున్నాము అని చెప్పని. నువ్వు మాట్లాడే ముందు 2019-24 మధ్యలో నీటి పారుదల రంగానికి మీ అధినేత అప్పటి ముఖ్యమంత్రి వర్యులు ఎన్ని నిధులు కేటాయించినాడు, ఏం చేసినాడు? నేను రెండు ఉదాహరణలు చెబుతా, దీనికి సమాధానం దగ్గర ఉంటే మళ్ళీ చెప్పండి రేపు. కారణపల్లి గిడ్డంగవారిపల్లె లిఫ్ట్ పైప్ లైన్ విత్ లిఫ్ట్, అక్కడ చెరువు ప్రాజెక్టు గిడ్డంగపల్లిలో చెరువు, పెద్ద చెరువు అది. 1000 కోట్లు కేటాయించితే టెండర్ పిలిస్తే మేడా మధుసూదన్ అంటే అతను కాంట్రాక్టర్ దాన్ని చేజిక్కించుకుంటే 5 ఏళ్ళు పొద్దునా కూడా 5 రూపాయలు నిధులు విడుదల చేయకోకుండా వాళ్ళు 150-200 కోట్లు పనిచేశారు. వాళ్ళకు బిల్లు 5 కోట్లు 6 కోట్ల లెక్క వచ్చింది. ఈ కాంట్రాక్టరు వర్క్ పెండింగ్ పడిపోయింది. ఎక్కడిది? రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహించే పులివెందుల కాన్స్టిట్యున్సీ పరిధిలో అది కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉంది. 1000 కోట్లు కేటాయించి 5 కోట్లు రిలీజ్ చేసినాం, దానికి వర్క్ పెండింగ్ ఎంత పడిపోయింది. ఈరోజు అదే ఇచ్చింటే సస్యశ్యామలం అయిపోయిండు. నువ్వు మళ్ళా బనకచర్ల అది ఇది మాట్లాడుతున్నావు. సరే, కృష్ణా బేసిన్లో 532 టీఎంసీలు నీళ్ళు అలాట్ మన రాష్ట్రానికి అలాట్ అయితే మన అన్ని ఫుల్ఫిల్ అయిపోయినాయి. ఎందుకు బనకచర్ల గురించి మాట్లాడుతున్నాడు సీఎం గారు? దూరదృష్టితో మాట్లాడుతున్నాడు. ఇది గోదావరి నీళ్ళు ఇది సముద్రంలో వృధాగా పోతాయి, మనం వాడుకొని బనకచర్ల దగ్గర నుండి హెడ్ రెగ్యులేటర్, బనకచర్ల హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుండి మనం అది 3 భాగాలుగా విభజించుకుంటే మనకు నీళ్లు ఫుల్ఫిల్ అవుతుంది, రాయలసీమ అవుతుందని. నువ్వు మీ నాయకుడు రాయలసీమ ద్రోహులు ఇద్దరు. నీళ్ళ విషయంలో రాయలసీమ ద్రోహులు. ఒక్క రూపాయి కేటాయించకుండా ఇక్కడ ఉండే ప్రాజెక్టులు పూర్తి చేయకోకుండా అన్నమయ్య ప్రాజెక్టు కొట్టకపోతే, గేటు కొట్టకపోయి 22 మంది మృత్యువాత పడితే, అంత నష్టపోతే గేటు పెట్టలేని నిస్సహాయ ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి. నువ్వు మాట్లాడుతున్నావు. ఎక్కడుంది అది అన్నమయ్య ప్రాజెక్టు? ఉమ్మడి కడప జిల్లాది కాదా? నువ్వు రాయలసీమలో నీళ్ళ గురించి, బనకచర్ల గురించి అంత పెద్ద పెద్ద మాటలు అవసరమా? ఏం మా దగ్గర లేవా మాట్లాడడానికి? ఏదైనా కానీ స్వేచ్ఛ అంటే చేయనీయాలా? ఏ రాష్ట్ర ప్రజలు బాగుపడితే.